మాదాపూర్ డ్రగ్స్ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. డీజే సిద్ధార్థతో సహా మరో వ్యక్తి కొకైన్, గంజాయి తీసుకున్నట్లు నిర్ధారించారు. ఇద్దరికీ పరీక్షలు నిర్వహించగా పాజిటివ్ వచ్చింది. దాంతో మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. గత కొంతకాలంగా సిద్ధార్థ కదలికలపై నిఘా పెట్టారు పోలీసులు. పబ్బుల దగ్గర డ్రగ్స్ వినియోగదారులపై నిఘా ఉంచారు. డీజే సిద్ధార్థతో పాటు మరో వ్యక్తి స్వరూప్ డ్రగ్స్ తీసుకున్నట్టు తేలింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సంతోష్, Hyderabad తో పాటుగా సైబరాబాద్ లో డ్రగ్స్ కన్జ్యూమర్స్ పైన నార్కోటిక్ బ్యూరో పోలీసులు నిఘా పెంచారు. అయితే మాదాపూర్ అలాగే గచ్చిబౌలిలో ఈ రెండు పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ కేసులో ప్రమేయం ఉన్న అలాగే కన్జ్యూమింగ్ చేస్తున్న కొంతమంది డ్రగ్స్ కేసులో ఎవరైతే ప్రమేయం ఉన్నారో వారికి సంబంధించి కూడా కొంతమంది ఈ పబ్స్ వద్ద డ్రగ్స్ తీసుకుంటున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చిన క్రమంలో డీజే సిద్ధార్థ సహా మరో వ్యక్తికి పరీక్షలు నిర్వహించారు. ఇందులో వైద్య పరీక్షలు ఇచ్చినప్పుడు కొకైన్ అలాగే గాంజాయి సేవించినట్లుగా నిర్ధారణ అయింది. అయితే డీజే సిద్ధార్థ్ అలాగే అతని ఫ్రెండ్ కదలికల పైన నిఘా పెట్టారు. తరచూ ఇతను గచ్చిబౌలి మాదాపూర్ లోని ఆయా పబ్బులకు వెళ్తున్నట్లుగా నిర్ధారణకు వచ్చారు. అయితే మాదాపూర్ గచ్చిబౌలి పబ్ లో డ్రగ్స్ తో సంబంధం ఉన్న 16 మందిని పిలిపించి వారికి వైద్య పరీక్షలు నిర్వహించారు. అందులో యూరిన్ అలాగే బ్లడ్ టెస్ట్ లో డ్రగ్స్ సేవించినట్లుగా డీజే సిద్ధార్థ్ సహా మరొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో స్వరూప్ ఇద్దరు కూడా డ్రగ్స్ సేవించినట్లుగా నిర్ధారణ అయింది. ఈ క్రమంలో మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో అండర్ సెక్షన్ NDPS act 27 కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. డీజే సిద్ధార్థ సహా మరో వ్యక్తి పైన కూడా మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. ఇంకా వైద్య పరీక్షలు నిర్వహించారు. అయితే మొదట ఎన్సీబీకి సంబంధించిన పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకొని మాదాపూర్ పోలీసులకు అప్పగించారు. అయితే మాదాపూర్ పోలీసులు వైద్య పరీక్షల నిమిత్తం వారికి టెస్ట్ నిర్వహించినప్పుడు ఈ పరీక్షలో డ్రగ్స్ తీసుకున్నట్టుగా నిర్ధారణ అవడంతో ఇద్దరి పైన కూడా కేసు నమోదైంది. అయితే గత కొంతకాలంగా డీజే సిద్ధార్థ కథలపై ఫోకస్ పెట్టారు. అలాగే ఈ డ్రగ్స్ కేసులో ఎవరెవరు ప్రమేయం ఉంది, ఇంకెవరెవరితో డ్రగ్స్ సేవిస్తున్నారు, అలాగే ఎవరు కన్స్యూమర్స్ ఉన్నారు, ఎవరైతే విక్రయదారులు ఉన్నారు వారిపైన కూడా పోలీసులు ఫోకస్ పెడుతున్నారు. అయితే డీజే సిద్ధార్థ సహా మరొక వ్యక్తి ఎవరైతే స్వరూప్ ఉన్నారో ఇద్దరి పైన కూడా NDPS act కింద ప్రస్తుతం మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. డీజే సిద్ధార్థ సహా ఎంతమంది డ్రగ్స్ సేవిస్తూ ఉన్నారు, అలాగే మీరు డ్రగ్స్ కన్స్యూమర్స్ గా ఉన్నారు, అలాగే డ్రగ్స్ పెడ్లర్స్ గా ఎంతమంది ఉన్నారు అనేది ప్రస్తుతం అయితే మాదాపూర్ పోలీసులు నార్కోటిక్ బ్యూరో పోలీసుల సాయంతో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సంతోష్.
Right, thank you Kiran.